ఈ కార్యక్రమాలతో పాటు రాబోయే రోజుల్లో ఒక బాధ్యతతోటి కూటమి ప్రభుత్వాన్ని ఇంకా ముందు తీసుకెళ్లే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక రోడ్ మ్యాప్ అనేది చాలా స్పష్టంగా మా పార్టీ శ్రేణులందరూ కూడా ఆ రోజున అందిస్తారు. ఇప్పుడే మీకు నానాజీ గారు చెప్పినట్టు రేపటి రోజు కూడా ఒక చక్కటి కార్యక్రమం గ్రామంలో ఏర్పాటు చేసుకుని ఒక రచ్చబండ కార్యక్రమం, ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎటువంటి సమస్యలపైన మేము పోరాటం చేయాలి, ఏ విధంగా వాళ్ళకి క్షేత్రస్థాయిలో అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, మేము అందిస్తున్న కార్యక్రమాల ద్వారా మరింత మెరుగైన సేవలు అందించడానికి మేము చేయాల్సిన కార్యక్రమాల గురించి కొంచెం లోతుగా అవగాహన తెచ్చుకోవడానికి కోసం రేపు కూడా ఒక సభ ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాట్ల విషయంలో ఇప్పుడే మంత్రి గారు చెప్పారు మీకు, ఈరోజు లాజిస్టిక్స్ కమిటీ ప్రత్యేకంగా పార్కింగ్ సౌకర్యాల గురించి వివిధ మార్గాల నుంచి వస్తున్న మా నాయకులు కార్యకర్తలకు అందరికీ కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం వాళ్ళకి అక్కడ ప్రత్యేకంగా ఫుడ్ స్టాల్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరిన వాళ్ళకి అందరికీ కూడా ఫ్రూట్స్ కూడా ఏర్పాటు చేయమన్నారు. సో ఇవన్నీ ఒక కొత్త ఆలోచనతో చేసుకుంటూ వస్తున్నాం. వీటితో పాటు ఈరోజు మా మెడికల్ కమిటీతో కూడా మేము సమావేశం అయ్యాం. సో దాదాపు 14 అంబులెన్స్లు, 7 మెడికల్ క్యాంప్స్ వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని అక్కడ అందరితో కూడా సమావేశమై నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, వీళ్ళంతా మా పార్టీ వాలంటీర్స్, వీళ్ళంతా ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. స్థానికంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు చొరవతోటి అపోలో హాస్పిటల్ యజమాని కూడా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు కూడా అంబులెన్సులు మిగతా సౌకర్యాలు కల్పిస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అడ్వాన్స్డ్ మెడికల్ కేర్ ఎవరికైనా అవసరం ఉంటే ఆ విధంగా కూడా సిద్ధమయ్యేటట్టు అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ముందుకు వచ్చారు. సో తప్పకుండా ఇది ఒక ఫస్ట్ యాక్చువల్గా. సో ఈ సౌకర్యాలతో పాటు మేము ప్రతిరోజు కూడా మేము సమీక్షించుకునేది అధికార యంత్రాంగంతో, ప్రత్యేకంగా పోలీస్ బలగాలతోటి, ఎస్పీ గారి నాయకత్వంలో ఎక్కడ కూడా సెక్యూరిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి భద్రత విషయంలో కానివ్వండి, లేకపోతే సభకు వచ్చే మా జన సైనికులు, వీర మహిళలు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో పార్కింగ్ జోన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసాం. నిన్న సాయంత్రం ఎస్పీ గారితో కలిసి చూసి దాదాపు 5 పార్కింగ్ జోన్స్ ఏర్పాటు చేసాం. ఇక్కడ బస్సులు, కొన్ని చోట్ల కార్స్, కొన్ని చోట్ల ఎక్కువగా టూ వీలర్స్, ఇవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో వాళ్ళకి పార్కింగ్ చేసుకునేటట్టు ఆ వెసులుబాటు కల్పించాం. వీటితో పాటు మేము ప్రత్యేకంగా చూసేది ఏంటంటే సభ నిర్వహణలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా మన కల్చర్ని ప్రమోట్ చేసేటట్టు.
ఎందుకంటే మన జాతీయత అనేది Janasena పార్టీ ఒక సిద్ధాంతం. దేశాన్ని ముందు పెట్టుకుంటాం, దాని తర్వాత మన రాష్ట్రాన్ని ముందు పెట్టుకుంటాం. అందులో భాగంగా మన తెలుగు భాషని మరింత ప్రోత్సహించే విధంగా, మన సంస్కృతిని ఆ రోజున ప్రతిబింబించే విధంగా చక్కటి కార్యక్రమాలు ఐడెంటిఫై చేశాం. రేపు సాయంత్రం కల్లా మీ అందరికీ కూడా ఆ మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఏ విధంగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నామో, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమైన కొన్ని అంశాలపైన ఏ విధంగా పార్టీని కష్టపడి 11 సంవత్సరాలు ఆయన భుజాలపైన మోసి ఇంత దూరం తీసుకొచ్చారు. 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొదటిసారి ప్రభుత్వంలో మేము భాగస్వాములుగా మాకున్న ఈరోజు మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులుగా మేము ఇప్పటి వరకు ప్రజలకు అందించిన వెసులుబాటు కార్యక్రమాలు వాటి గురించి కూడా మేము వివరించుకుంటూనే ఆడియో విజువల్ ప్రజెంటేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి అనేక కార్యక్రమాలపైన. వీటితో పాటు సామాన్యులు ఎవరైతే క్షేత్రస్థాయిలో నిజంగా కామన్ మ్యాన్ ఒపీనియన్ చెప్పగలుగుతారో, కొంతమంది విద్యార్థులు, రైతు సోదరులు, మహిళలు, అదేవిధంగా మత్స్యకార సోదరులు, ఈ నలుగురికి కూడా ఒక అవకాశం కల్పిస్తున్నాం మాట్లాడడానికి ఆ రోజు వేదిక పైన. వీళ్ళందరినీ కూడా ఆ రోజు ఇన్వైట్ చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం చిత్రాడలో, ప్రత్యేకంగా పిఠాపురం నియోజకవర్గంలో ఒక పునరంకితం అవడానికి కోసమే కాకుండా మనస్ఫూర్తిగా మా నాయకులకి, మా కార్యకర్తలకి ఎవరైతే ఇన్ని సంవత్సరాలు మాతో పాటు ఈ ప్రయాణం చేశారో, ఈ విజయం సాధించడంలో వాళ్ళ పాత్ర ఎంత ముఖ్యమైందో వాళ్ళకి మరొకసారి మా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం, పిఠాపురం ప్రజలు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి కోసం ఈ సభను ఏర్పాటు చేశాం. సో మీ సహకారం ఎంతో అవసరం. మీరందరూ కూడా రండి. అన్ని విధాలుగా చక్కటి ఏర్పాట్లు చేశాం. ఎప్పుడు లేని విధంగా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా చాలా పెద్ద సైజువి స్ప్రెడ్ చేయమన్నారు మా ప్రెసిడెంట్ గారు. సో హైవే వరకు ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టాం, ఎందుకంటే జనం తొక్కిసలాడకుండా ఎక్కడికక్కడ నిల్చుని వాళ్ళు చూసుకోవచ్చు సభా కార్యక్రమాల ఉద్దేశంతో. సో గతంలో కన్నా ఆల్మోస్ట్ డబుల్ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి అవి కూడా పెద్ద సైజువి అన్ని ప్రాంతాల్లో మేము ఆ సౌకర్యాలు కల్పించాం. టెక్నికల్గా ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం, దెర్స్ నో డౌట్. మీరే చూస్తారు. ఫస్ట్ టైం బహుశా ఒక పొలిటికల్ మీటింగ్లో ఇటువంటి ఆర్గనైజేషన్, ఆడియో విజువల్ కానివ్వండి, ప్రజెంటేషన్స్ కానివ్వండి, Janasena పార్టీ యొక్క ప్రయాణం 12 సంవత్సరాల నుంచి మేము చేసిన అనేక కార్యక్రమాలు వాటన్నింటినీ కూడా మేము ప్రతిబింబించే విధంగా చక్కటి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఈ సువర్ణ అవకాశాన్ని మేము రాష్ట్ర ప్రజలకి పునరంకితం చేస్తూ భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టతతో వివరిస్తారు. ఆ కార్యక్రమాలు మరింత వేగంగా ప్రజల్లో తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారం ఎంతో అవసరం అని.